మొన్న బుచ్చిరెడ్డిపాలెంలో, నిన్న అనంతసాగరంలో, నేడు ఆత్మకూరు నియోజకవర్గంలో ఇలా రోజుకొక చోట అక్రమ రేషన్ బియ్యం తరలింపు పట్టుబడుతూనే ఉంది. ఈ మాఫియా గుట్టును N3 news రట్టు చేసిన విషయం తెలిసిందే. దీంతో సివిల్ సప్లైస్ అధికారులు, పోలీసులు రేషన్ మాఫియాకి హెచ్చరికలు జారీ చేసినా, అక్రమ రేషన్ బియ్యాన్ని సీజ్ చేసినా వారిలో మార్పు మాత్రం కనిపించడం లేదు. వాళ్లు హెచ్చరిస్తుంటారు, మన పని మనదే అన్న చందంగా నెల్లూరు జిల్లాలో రెచ్చిపోతున్నారు రేషన్ మాఫియా. రోజుకొక చోట రేషన్ బియ్యం పట్టుబడుతున్నా అధికారులు పట్టించుకోకపోవడంపై అనేక విమర్శలు వినిపిస్తున్నాయి. తాజాగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలోని వాసిలి వద్ద 120 బస్తాల రేషన్ బియ్యాన్ని బొలెరో వాహనంలో కొందరు అక్రమార్కులు తరలిస్తున్నారు. పక్కా సమాచారంతో ఎస్ఐ జిలాని తన సిబ్బందితో కలిసి వాహనాన్ని అదుపులోకి తీసుకుని రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి అక్రమ రేషన్ బియ్యం తరలింపును అరికట్టాలని ప్రజలు కోరుతున్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.